Eroje pournami, అందులోనూ శుక్రవారం. అయితే ఈరోజు రాత్రి 12 లోపు utthareni mokkatho ఈ విధంగా చేస్తే కనుక మీ సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. utthareni మొక్క లక్ష్మీప్రదం అయినది అని శాస్త్రం చెబుతుంది. utthareni మొక్క లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని, utthareni మొక్కలో అమ్మవారు కొలువై ఉంటారు అని శాస్త్రం తెలియజేస్తుంది. utthareni వేర్లకు చాలా శక్తి ఉంటుంది అని, utthareni వేర్లు అనేవి ధనాన్ని ఆకర్షిస్తాయి అని మనకు శాస్త్రంలో తెలుపబడుతుంది. అయితే ఈరోజు శుక్రవారంతో pournami కలిసి రావడం వల్ల utthareni వేరుతో ఈ విధంగా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా utthareni మొక్క దగ్గరికి వెళ్ళి utthareni యొక్క వేర్లను సేకరించండి. అయితే utthareni వేర్లను సేకరించే ముందు utthareni చెట్టుకి ఒక చెంబెడు నీరుని పోసి పసుపు కుంకుమ వేసి ఒక కొబ్బరికాయను కొట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. అలానే మీ మనసులో మంచి ప్రయత్నానికి మాత్రమే ఈ utthareni మొక్కను తీసుకొని వెళ్తున్నాము అని, అంతేకాకుండా మీ సంపద బాగా పెరగాలి అని కోరుకోండి. ఈరోజు pournami శుక్రవారమే కాకుండా చంద్రగ్రహణం కూడా ఇవన్నీ కలిసి వచ్చిన రోజు utthareni మొక్క దగ్గర ఈ విధంగా చేసి utthareni యొక్క చిన్న వేరుని తీసుకుని ఇంటికి రావాలి. utthareni వేరుని తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆ utthareni వేరుకి ఉన్న మట్టి వంటివి లేకుండా నీటిగా కడిగి వేయాలి. ఈ utthareni మొక్క అనేది ఔషధ గుణాలకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. utthareni మొక్కలో ఔషధ గుణాలు కూడా చాలా బాగా ఉన్నాయి. utthareni మొక్కతో ఎన్నో ఆయుర్వేదం మందులు తయారు చేస్తారు. అయితే ఈ utthareni మొక్క వేర్లలో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ అద్భుతమైన రోజున utthareni మొక్క వేరుని సేకరించి ఆ వేరుకి మట్టి వంటివి లేకుండా నీటిగా కడిగి తర్వాత ఆ వేరుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఆ తరువాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రంలో పసుపు, కుంకుమ, వసకొమ్ము, అలానే utthareni వేర్లు, చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. వాటన్నింటినీ కూడా మూటలాగా కట్టాలి. ఆ మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి అమ్మవారిని మీ కోరిక తీర్చమని అడగండి. అంటే మీ సంపద బాగా పెరగాలి అని, మీరు బాగా బంగారాన్ని కొనాలి అని, ఇంకా మీ ఇంట్లో డబ్బు ఎక్కువగా ఉండాలి అని, ఎలాంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు రావద్దు అని కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ సింహద్వారానికి బయట వైపు ఉంచండి. అయితే ఆ మూటను కట్టేటప్పుడు utthareni వేర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకి కనిపించకుండా జాగ్రత్త పడండి. అలా కనిపిస్తే మాత్రం మీకు ఫలితం అనేది ఉండదు. అందుకే ఆ వేర్లను బయటికి కనిపించకుండా మూటలాగా కట్టి ఆ మూటను మీ సింహద్వారానికి కట్టండి. ఇక ఇలా చేయడం వల్ల మీకు ధనం అనేది అధికంగా ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారం అనేది రాత్రి 12 లోపు చేసుకోవచ్చు. ఈ రోజు మాత్రం చాలా అద్భుతమైనది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. శుక్రవారము ప్లస్ pournami ప్లస్ చంద్రగ్రహణం అన్నీ కలిసి రావడం విశేషం. ఈ రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఇంట సిరుల పంటే అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురుచూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించగలరు. చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా ఇక మీ సంపద మాత్రం రెట్టింపు అవుతుంది. సంపాదించడానికి పని లేకపోయినా సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఇక మీరు ఏ రకంగానైనా సరే సంపాదిస్తూనే ఉంటారు. కానీ ఈ పరిహారం అనేది చేసినట్టు ఎవరితో చెప్పకూడదు. ఈ పరిహారం చేయడం వల్లే మా సంపద పెరిగింది అని కానీ, లేదా ఈ పరిహారం ఇలా చేశామని కానీ ఇతరులతో షేర్ చేసుకోవద్దు. అలా చేస్తే మీ పైన కొంచెం నెగిటివిటీ ఏర్పడి మీ సంపాదన తగ్గిపోతుంది. అంతేకాకుండా మీకు లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే అలా చెప్పడం వల్ల ఇతరుల యొక్క దిష్టి మీ పైన పడి దృష్టి దోషంతో మీ సంపాదన ఆగిపోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిహారాన్ని ఎవరితో చెప్పకుండా రహస్యంగా ఈరోజు రాత్రి 12 లోపు చేయండి. utthareni మొక్క ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటుంది. కానీ అందులో ఉన్న అద్భుతమైన శక్తి మనకు తెలియదు. utthareni మొక్క వేర్లలో లక్ష్మీదేవి కొలువై ఉంది అన్న సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. utthareni యొక్క లాభాలు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఖచ్చితంగా utthareni మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. utthareni వేర్లలో మాత్రం లక్ష్మీ కుబేరులు ఖచ్చితంగా ఉంటారు. వారి యొక్క ఆశీస్సులతోని ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.